हे केशव हे माधव हे गोविन्दा, रक्ष रक्ष पाहि पाहि परमानन्दा।
अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं।
హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా అండి. అదేంటంటే, ఇంట్లో ఒక దేవాలయంలో ఉండే వైబ్స్ రావాలి అంటే, ఇంట్లో ఒక positive energy ఉండాలి అంటే కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ మనం ఇంట్లో పెట్టుకోవాలండి. ఇల్లు నీట్గా ఉంచడంతో పాటు ఇంట్లో మంచి సువాసన రావడంతో పాటు కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ కూడా పెట్టుకుంటే ఇంట్లో తెలియని positive vibes ఉంటాయన్నమాట. సో దాంట్లో భాగంగానే నేను ఈ ఉర్లీని, కౌ ఉర్లీని, అంటే ఆవు పెయ్య రెండు ఉంటాయండి, అవి వాటర్ తాగడానికి వచ్చినట్టు ఉంటుంది, మీరు చూశారు కదా. ఆ ఉర్లీ అయితే నాకు చాలా నచ్చింది. నేను తెప్పించుకున్న డీటెయిల్స్ అన్నీ చెప్తాను మీకు, ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను, లింక్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. అయితే ఈ ఉర్లీ అనేది చూసారు కదా, నేనైతే ఎంట్రన్స్లో పెట్టుకున్నా అండి. సరాసరి కన్నయ్య వచ్చి బృందావనంలో కూర్చున్నారేమో అన్నట్టు ఆ ఉర్లీలో నేను కన్నయ్యని పెట్టుకుంటే నాకు చాలా బాగా అనిపించిందండి. సో చూసారు కదా, నేనైతే దీన్ని అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాను. సో దీని లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, మీకు కావాలంటే చెక్ చేయండి. దీని రే దీని వెయిట్ వచ్చి, అది యాక్చువల్గా అది స్టోన్ అనమాట. ఉర్లి అనేది టెన్ కేజెస్ వెయిట్ ఉందండి, ఫుల్ వెయిట్ ఉంది. సో ఆవు పెయ్యి అయితే కొంచెం వెయిట్ తక్కువగా ఉన్నాయి, అవి కూడా స్టోన్, కానీ కింద ఉర్లి మాత్రం వాటర్ వేసుకునేది టెన్ కేజెస్ వెయిట్ ఉందండి. సో చాలా బాగుంది, ఇంట్లో పెట్టగానే ఇంటి వాతావరణమే మారిపోయింది. సో మీకు కావాలంటే డిస్క్రిప్షన్ చెక్ చేయండి. సో ఈ ఉర్లిలో ఏంటంటే మనం వాటరు పువ్వులు వేసి డెకరే డెకరేషన్ చేసుకోవచ్చు, లేదా మనకి ఏదైనా పర్వదినాల్లో ఆ రోజుల్లో బియ్యం వేసి దాంట్లో దీపం మధ్యలో పెట్టుకోవడం, మనం దీపాలు రకరకాల దీపాలు పెడతాం కదండి, ఈ ఉల్లిలో కూడా వేసి దీపం పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, చాలా వెయిట్ ఉందండి. సో చాలా బాగుంది కూడా. సో ఇంకో దీంట్లో ఏంటంటే ఒకటే ప్రాబ్లం ఏంటంటే, ఇది మనకి టెన్ కేజెస్ వెయిట్ ఉంది కాబట్టి ఎవ్రీ టూ డేస్కి ఒకసారి మనమైతే వాటర్ చేంజ్ చేయాలి. రోజు చేంజ్ చేయగలిగితే ఇంకా మంచిదండి, ఎందుకంటే టూ డేస్కి అయితే పక్కాగా చేంజ్ చేయాలి. కానీ అది చేంజ్ చేసినప్పుడు కొంచెం ప్రాబ్లం ఏంటంటే మనం వాటర్ అది వెయిట్ పట్టుకోవడానికి టెన్ కేజెస్ కదా, కొంచెం కష్టం అనిపిస్తుంది. అంతకు మించి ఇంకేం లేదండి. ఇంట్లో మాత్రం భలే ఉంటుంది, మనకి డివైన్ ఫీలింగ్ వస్తుందన్నమాట. సో మిగతాది మీరు కూడా చూసేయండి. సో ఇది రాగానే సో షమంత్ అయితే ఓపెన్ చేశాడు. సో చూడండి ఎంత బాగున్నాయో, కవ్వు అయితే కవ్వు కానీ కాఫ్ కానీ చాలా బాగున్నాయండి. ఇంట్లో పెట్టగానే చాలా అందంగా అనిపించింది.
సో చూసారు కదా, అయితే ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు వస్తుందా ఉర్లి, నేను ఇంటిలో ఇలా అలంకరించి పెట్టుకుంటానా అని వెయిట్ చేశానండి. అయితే ఈ ఉర్లిని నేను తీసుకున్నది ఎందుకంటే నాకు కృష్ణయ్యని పెట్టుకోవాలి అక్కడ. ఆ ఉర్లిలో చూడగానే నాకు కృష్ణయ్యని పెట్టుకోవాలి అనిపించింది. కృష్ణయ్య అంటే ఇంట్లో ఎంట్రన్స్లో మేము బయటికి వెళ్ళేటప్పుడు పక్కన కృష్ణయ్య ఎదురుగా ఉండాలి. సో కృష్ణయ్యతో పాటు వెనక ఆవులు, కృష్ణయ్యకి ఆవులు అంటే ఇష్టం కదండి. సో అలా ఉండాలి, ఆ ఉద్దేశంతో నేను కొనుక్కున్నాను అనమాట ఈ ఉర్లి. సో అందుకని ఉర్లి రాగానే ముందుగా అసలు లేట్ చేయకుండా అప్పుడే వెంటనే దాన్ని ఓపెన్ చేసేసి క్లీన్ చేసేసి కొంచెం రోజ్ వాటర్తో పసుపు కుంకుమ కలుపుకొని బొట్లు పెట్టుకొని, అలాగే వాటర్లో కూడా పసుపు కుంకుమ ఫస్ట్ టైం కాబట్టి రోజ్ వాటర్ వేసుకున్నాను. వేసుకొని ఇలా కృష్ణయ్యని అక్కడ పెట్టి పువ్వులు మొత్తం అలంకరించుకున్నా అండి. సో నాకైతే ఇది డ్రీమ్ అనమాట. బయటికి వెళ్ళేటప్పుడు కృష్ణయ్య ఆవులతో పాటు నెమలి పింఛం ధరించి మాకు ఎదురుగా ఉన్నట్టు ఉండాలి, చూసి మేము వెళ్ళాలి. సో ఇది నా ఐడియా అనమాట. సో అందుకని నాకు ఇది చూడగానే ఇలా కొనాలనిపించింది. మీకు కావాలంటే కృష్ణుని పెట్టుకోవాలనే లేదండి, నాకు కన్నయ్య అంటే ఇష్టం కాబట్టి నేను ఇలా అలంకరించుకున్నాను. సో మీరు ఓన్లీ ఉర్లీనే పెట్టుకోవచ్చు. ఉర్లీలో మధ్య దీపం వెలిగించుకున్న ఈవినింగ్ అనే ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను రోజు అగరబత్తి కూడా వెలిగిస్తాను. సో నాకు చెప్పాను కదా ముందుగా బయటికి వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ కానీ నేను కానీ పిల్లలు బాబు కానీ బయటికి వెళ్ళేటప్పుడు చూసి వెళ్తే నాకు ఒక ఆనందంగా ఉంటుందన్నమాట. సో అందుకని నేను ఇలా అలంకరించుకున్నాను. సో మీరు ఇలా కృష్ణుడు లేకుండా కూడా అలంకరించుకుంటే బాగుంటుంది. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఈ ఉర్లీ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అమెజాన్లో లింక్ డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి ప్లీజ్. నేను నా చాలా వీడియోలో మీకు చెప్పా అండి, ఏంటంటే మనకి ఇంట్లో ఎంట్రన్స్ అనేది, ఇంట్లో positive vibes ఉండాలి అంటే ఎంట్రన్స్ అనేది చాలా అందంగా ఉండాలి అని. సో ఏంటంటే మనం మన ఇంటికి ఒకరు రాగానే మన ఎంట్రన్స్లోనే మన గడప దగ్గరే ఒక ఒపీనియన్ వచ్చేయాలన్నమాట. సో దేవుడు ఉన్నాడు లేదు అనేది పక్కన పెట్టి మన నమ్మకమే దేవుడండి, అలాగే మన సాంప్రదాయమే దేవుడండి. మన ఇంటికి రాగానే మన సాంప్రదాయం కనిపించాలన్నమాట. సో అప్పుడు ఒక మనుషులకి ఒక మంచి ఒపీనియన్ వస్తే దేవుడు ఇంటికి వచ్చినట్టే అండి. సో ఒక మనం మనం ఆ ఇంటికి ఇష్టపడి వెళ్ళాలి అంటే ఆ ఇంట్లో అలాంటి వాతావరణం ఉండాలి. సో మనకే వెళ్ళడానికి ఇష్టం రాకపోతే ఇంక దేవుడేం వస్తారండి. సో అందుకని మనకి ఇంటి ఎంట్రన్స్ అనేది అంత అందంగా పెట్టుకోవాలి, మన సాంప్రదాయానికి తగ్గట్టు అంత మంగళకరంగా పెట్టుకోవాలి. అందుకనే గడపలక్ష్మి పూజ కానీ, ఇంటి ముందు ముగ్గు కానీ, ఇంట్లో ఉండే ఎంట్రన్స్ బయటికి వెళ్ళేటప్పుడు ఆ పాజిటివ్ వైబ్స్తో వెళ్ళాలన్నా రోజంతా కష్టపడి బయట వర్క్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఆ positive vibes ఇంట్లో ఉండాలన్న మొదటి స్టార్టింగ్ పాయింట్ ఎంట్రన్సే కాబట్టి ఎంట్రన్స్ అనేది చాలా మంగళప్రదంగా మన మన సాంప్రదాయం కనబడేటట్టు ఉండాలండి. ఇదైతే నా ఒపీనియన్. మ్యాక్సిమం నా వీడియోస్ అన్నిట్లో నేను ఇదే విషయం చెప్తూ ఉంటానండి. మీరైతే నా వీడియోస్ ఫాలో అయితే తెలుస్తుంది. సో నేనైతే మెయిన్గా నమ్మేది ఇంట్లో దేవుడు ఉన్నాడు అంటే మనకు అది తెలిసిపోతుందండి. ఏంటంటే positive vibes, ఇంట్లో ఒక ఒక మంచి వాసన కానీ, ఒక మంచి సువాసన కానీ, ఇంట్లో మంగళప్రదంగా ఉండే వాతావరణం కానీ ఉంటే ఆటోమేటిక్గా మన ఇంట్లో దైవత్వం ఉన్నట్టేనండి. ఇంట్లో దైవత్వం ఉంటే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. సో ఇదైతే అందరూ ఫాలో అవ్వాలని నేను అనుకుంటున్నానండి. సో ఏమీ లేదు, ఇంటిని నీట్గా ఉంచుకొని మన రోజువారీ దీపారాధన కానీ చేసుకుంటే సరిపోతుందండి. పెద్ద పెద్దగా పూజలు ఏం చేసే అక్కర్లేదు. ఇంట్లో రెండు పూట్ల దీపారాధన, అలాగే ఇలాంటి చిన్న చిన్న మన సాంప్రదాయం కనబడేటట్టు ఇంటి ముందు ముగ్గు, అలాగే ఎంట్రన్స్ని కొంచెం డెకరేటివ్గా పెట్టుకుంటే చాలండి. సో అదే మనం ఎక్కువ పూజలేం చేసే అక్కర్లేదు. సో నేనైతే ఇది నమ్ముతాను. సో ఇంకా ఉర్లీ విషయంకి వస్తే మీకు అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నానండి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ ఇంట్లో కూడా ఉర్లీ ఇలా డెకరేషన్ చేయాలి అనుకుంటే అందరూ ఇదే కొనాలి అని లేదండి. మన దగ్గర ఉన్న ఐటమ్స్తోనే మనం ఉర్లీని ఇలా అందంగా, మనకి పువ్వులు దొరుకుతాయి కాబట్టి ఇలా అందంగా అలంకరించుకోవచ్చు. అందరూ ఇదే కొనుక్కోవాలని లేదు, అందరూ ఇలా చేయాలని లేదు. మన మనసుకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. ఎవరికి ఏది అందుబాటులో ఉంటే దాంట్లోనే మన స్తోమతలోనే మనం ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. అందరూ ఏదో ఎవరో చేశారు కదా అని మనం అదే ఫాలో అయిపోక్కర్లేదు. వాళ్ళు ఎలా చేస్తున్నారు అక్కడ ఉన్న ఐటమ్స్ ముఖ్యం కాదండి. పూజ అనేది వాళ్ళు చేసే పద్ధతి అనేది ముఖ్యం. వాళ్ళు చేసినట్టే చేయకపోయినా మనకి ఏది అందుబాటులో ఉంటే అలా చేసుకోవాలి. నేనైతే ఇది నమ్ముతాను. సో ఇంకొకరు చేశారు కదా అని మనం చేయక్కర్లేదు, అవకాశం ఉంటే మాత్రం చేసుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.